Hi, My name is Tani.
మీ పేరు?
Abhinav.
Shankar.
Seenu Raju.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
మంచి గుడికి వచ్చినట్టున్నారు.
వెళ్ళాం, బల్కంపేట.
బల్కంపేట వెళ్ళామా? ఓకే, సరే. చిన్న వన్ ఇయర్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వెలుగునిచ్చింది కానీ దీపం కాదు, కరుగుతుంది కానీ కొవ్వొత్తి కాదు, ఏంటది?
ఏంటో తెలుసలేదు నువ్వే చెప్తే బాగుంది.
నాకు తెలీదమ్మా. చిటికలే.
చాలా ఈజీ అబ్బా.
కరుగుతుందా?
ఏమైనా మాకు హింట్ హింట్ ఇస్తే బాగుంది.
మీరు ఏడికి వెళ్ళేసి వచ్చారు?
గుడికి. అర్ధికాపురం. అర్ధికాపురం.
అలా క్లోజ్ ఇస్తేస్తే చెప్పేస్తారు, ఏముంటుంది థ్రిల్. సరే, ఇంకో క్వశ్చన్. ఆల్ఫాబెట్స్లో ఒక ఆల్ఫాబెట్ ఫ్లై చేస్తుంది, ఏంటది?
ఎఫ్.
ఎట్లా? ఏ విధంగా?
వీళ్ళని
ఏ విధంగా? ఆల్ఫాబెట్స్లో ఒక లెటర్ ఫ్లై చేస్తుంది, ఏంటి?
ఎఫ్ ఫర్ ఫ్లై అనుకుంటున్నా.
That I think వాటో what.
అట్మల్రా. A fly చేస్తుంది?
ఇన్స్టాగ్రామ్లో లెటర్స్ లకి ఫ్లై ఫ్లై పెడతారు, అదే ఫ్లై.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అబ్బా, ఒక లెటర్ ఫ్లై చేస్తుంది అంటే ఆ లెటర్కి ఒక మీనింగ్ ఉంటుంది, అది ఫ్లై.
ఫ్లై అయ్యి అనుకుంటా.
నీ బొందరా, నీ బొంద.
ఫ్లై అంటే
సరే, నార్మల్గా గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటారు?
అది మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ముఖ్య ఆచారం అది.
అచ్చా. దేనికి పెట్టుకుంటాం?
ఎదుటి వాళ్ళు మనం చూసి
హెడ్కి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
హెడ్కి పెట్టుకోవడం కదా.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
హెడ్ ఏడుంది నీకు?
నదురు పెట్టుకుంటారు.
ఆ? ఫేస్ ఏడుంది నీకు?
బొట్టు దేనికి పెట్టుకుంటారు? ఫేస్కే పెట్టుకుంటారు కదా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
యాక్చువల్లీ
బొట్టు పెట్టుకునేది ఎందుకంటే మనల్ని ఎవరైనా చూసి అట్రాక్ట్ కానీ.
దేనికి పెట్టుకుంటారు? అవునా?
అట్రాక్ట్ అవుతారు.
కాదు.
అవుతారు. ఒక ఇద్దరు అయినుండే.
అయినా నీకు?
అయ్యిరు.
ఆహా, అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు.
అమ్మ.
ఇద్దరు ముగ్గురు అయ్యారు.
నీకా? మాట్లాడిరా?
మాట్లాడిరు, అన్నీ అన్నారు.
ఏమన్నారు? ఆ, చెప్పు చెప్పు.
అన్నీ అన్నారు, వద్దన్న.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
ఏంట్రా ఏమన్నారు చెప్పు.
అంటే అది ఇది దాని గురించి దీని గురించి.
అదే చెప్పాలి నాకు, ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగిపోయింది నాకు చెప్పాలి.
అవన్నీ చ- చ- అవన్నీ
చెప్పండి.
ఆ, ఏంటి చెప్పాలి?
బొట్టు దేనికి పెట్టుకుంటారు?
బొట్టు అంటే అది మన సాంప్రదాయం కాబట్టి పెట్టుకుంటారు.
అది కాదు, బొట్టు దేనికి పెట్టుకుంటారు?
ఆ.
కొంతమంది గుడికి పోతేనే బొట్టు బ- గుడికి పోయిరని
చెప్పిన ఆన్సర్ కానీ మీరు చెప్పట్లేదు. కరెక్ట్ దగ్గరికి వచ్చింది కానీ చెప్పట్లేదు.
గుడి గుడికి పోతే బొట్టు, గుడికి పోయినా మన తెలియనికే బొట్టు పెట్టుకుంటారు కొంతమంది.
నిజమేనయ్యా పుల్లారావు.
కొంతమంది ఏమో వాళ్ళ సాంప్రదాయం ఉంటుంది కాదా?
బొట్టు దేనికి పెట్టుకుంటాం
నుదుటికి పెట్టుకుంటారు, నుదుటికి పెట్టుకుంటారు.
Right answer.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
కరెక్ట్ అయిపోయింది. నుదురాని నుదురాని ఫస్ట్.
రైట్ ఆన్సర్. చెప్పండి, ఆల్ఫాబెట్స్ లో ఏ లెటర్ ఫ్లై చేస్తారు?
ఏరోప్లేన్ ఉండొచ్చు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏరోప్లేన్ ఉండొచ్చు. ఏనా ఫ్లైయా ఫ్రైయా ఏంటిది అది?
Fly fly.
ఏం ఫ్లై చేస్తుంది?
అరే ఆల్ఫాబెట్స్ లో రా.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
Butterfly, B B for butterfly.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అది పలుకుతాము, దాని నేమ్ వచ్చేస్తుంది డైరెక్ట్ అది.
ఆహా.
సరే, మీకు తెలియని వాళ్ళని ఎవరినైనా పిలిచి ఒక వన్ రూపీ కలెక్ట్ చేసుకోవాలి, అదే మీ టాస్క్.
టాస్క్.
వన్ రూపీ అడగాలి, తీసుకోవాలి.
అంటే డైరెక్ట్ అడగాల?
డైరెక్ట్ ఇక్కడ నుంచి అడగాలి, దగ్గరికి వెళ్ళొద్దు, పిలిచి అడగాలి.
కాపానికి ఏం కాదు.
అన్నా అన్నా సరే.
అరే పిలవద్దు, అమ్మాయి వస్తే బాగున్నారు మీరు అని చెప్పాలి. అబ్బాయి వన్ రూపీ అడగాలి, అంకుల్ వస్తున్నాడు వన్ రూపీ అడగాలి.
అమ్మాయి వస్తే బాగున్నారు అని చెప్తాం.
ఆ, అది కూడా చేయొచ్చు, ఇది కూడా చేయొచ్చు.
మరి దాంట్లో మాకు ఏమైనా అయితే?
ఏం కాదు, మేము ఉన్నాం కదా.
మీరు ఇచ్చిన సెకండ్ ఆప్షన్లో మాకు ఏమైనా అయితే?
సెకండ్ ఆప్షన్ ఏం కాదు, మీకు ఏమైనా అయితే మేము దాన్ని మనం పారిపోతాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చెప్పాలి, అడగండి వన్ రూపీ.
అక్క, ఓ అక్క, నువ్వు బాగున్నావు, నువ్వు బాగున్నావు అంటున్నా, నువ్వు బాగున్నావు అంటున్నా.
నవ్విందా?
నవీన్ డేరు అను.
ఆమెకు అర్థం కాలే.
నాకు అర్థం కాలేదు సార్.
సరే, నువ్వు వన్ రూపీ అడగాలి.
వన్ రూపీ అడగాల?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
నువ్వు వన్ రూపీ.
అన్నా వన్ రూపీయా?
సరే చెప్పండి, ఆల్ఫాబెట్స్ లో ఒక లెటర్ ఫ్లై చేస్తుంది ఏంటది?
Alphabet five W X Y Z ఏమో.
చెప్పనా? చెప్పనా? బి.
ఏమా?
B B honey B B.
అట్లుంటది మనతోని.
త్రీ ఫోర్త్ పెట్టుకో. ఓకే సార్. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ గా చూసుకో. అలాగే. Focus is very important.
Hello, గోపి.
మీ పేరు? ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. వెలుగునిచ్చిద్ది కానీ దీపం కాదు, కరుగుతుంది కానీ కొవ్వొత్తి కాదు, ఏంటది?
సన్లైట్.
కరిగిపోతుందా?
రైస్ సెట్ అయిపోతుంది కదా.
వెలుగునిస్తుంది కానీ దీపం కాదు, కరిగిపోతుంది కానీ కొవ్వొత్తి కాదు.
వెలుగునిస్తుంది కానీ సన్లైట్, మూన్ లైట్ ఇవి కాదు. నెక్స్ట్
చెప్పండి, రాసుకుంటా. లేకపోతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కానీ అది క్రిస్టియన్సా మీరు?
కాదు, హిందూస్.
అయితే ఆన్సర్ వస్తుంది, చెప్పండి. క్లూ ఇచ్చేసా.
క్యాండిల్.
క్యాండిల్ కాదని చెప్పా.
తప్పు. దీపం కాదు అన్నారు, క్యాండిల్ కాదు అనలేదు.
కొవ్వొత్తి కాదు, వెలుగునిచ్చింది కానీ దీపం కాదు, కరుగుతుంది కానీ కొవ్వొత్తి కాదు.
ఆహా, ఓకే
ఓకే.
Hint clue.
చెప్పాను కదా హిందూస్కి ఎక్కువ యూస్ చేస్తారు.
ఓహో, హారతి, అగరబత్తి అవి కూడా.
ఓహో, ఆహా. హారతి, అగరబత్తి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి.
హారతి అది కూడా వెలుగునిస్తుంది.
హారతి కరిగిపోతుందా?
కరిగిపోదు,
కరిగిపోయేది నేను.
అది ఇన్విజిబుల్ అవుతుంది.
హారతి దగ్గరకు వచ్చిర్రు, హారతి దేని వల్ల వస్తుంది?
మంట.
ఆ మంట దేని వల్ల వస్తుంది? ఆ పేరు
అగ్గిపుల్ల.
అంతేగా అంతేగా.
అగ్గిపుల్ల దా- దేనికి పెడితే వస్తుంది?
అగ్గిపుల్ల దేనికి?
కర్పూరం. కర్పూరం.
ఓహో, ఓకే ఓకే, కర్పూరమా?
వెలిగిస్తుంది, కరిగిపోతుంది. కర్పూరం ఆన్సర్.
ఓకే.
ఓకేనా? ఇంకో క్వశ్చన్.
అదే కర్పూరమే ఇన్విజిబుల్ అవుతుంది కదా అని చెప్దాం అనుకుంటున్నాను.
కర్పూరం అనే పేరు మాత్రం రావట్లేదు.
పేరు మాత్రం చెప్పలేదు. ఓకే.
ఆల్ఫాబెట్స్ లో ఒక ఆల్ఫాబెట్ ఫ్లై చేస్తుంది.
ఆల్ఫాబెట్లో ఒక ఆల్ఫాబెట్ ఫ్లై.
ఫ్లై చేస్తుంది ఏంటది?
అర్థం కదా?
ఫ్లై చేస్తుంది ఏంటది?
ఫ్లై.
ఒక ఆల్ఫాబెట్ ఫ్లై చేస్తుంది ఏంటది? A B C D E F G H. చెప్పరా ఒకసారి? ఏబిసిడీలో వచ్చారా ఒకటి?
అయ్యో, A B C D E F G H I J K L M N O P.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్తారా? టాస్క్ ఇవ్వనా?
A few moments later.
సరే, అమ్మాయిలు సరే.
I?
నాకు అర్థం కాలేదు సార్.
I.
I ఎలా ఫ్లై చేస్తారు? సరే, అబ్బాయిలు అమ్మాయి మంచి అమ్మాయి చూడంగానే ఆ, ఎలా వాక్ చేస్తారు? జస్ట్ టూ టూ స్టెప్స్ నాకు.
అంటే మోస్ట్లీ వాళ్ళకి సంబంధించిన, అంటే వాళ్ళ ఫేవరెట్ హీరో ఉంటారు కదా, అలా వాక్ చేయడానికి ట్రై చేస్తారు.
ఎలా చేస్తారు? మీరు ఎలా చేస్తారు?
నేను నార్మల్గా ఇట్లా చూసుకుంటే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
స్టైల్గా వాక్ చేయడం.
అవును, ఇది స్టైలే, ఇది ఒక స్టైల్. లేకపోతే ఇట్లా జేబులో చేతిలో పెట్టుకుని అదొక స్టైల్. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రభాస్ ఫ్యాను, ప్రభాస్ ఇట్లా నడుస్తాడు, అలా చేస్తాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకో, అలా నడుస్తా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అలా నడుస్తారు.
సరే, అమ్మాయిలు ఎలా నడుస్తారు? అబ్బాయిలు ఇటు వచ్చేసి అక్కడి నుంచి నడు. అమ్మాయిలు ఎలా నడుస్తారు? అబ్బాయిలను చూడగానే
అట్లా నడుస్తారు. అంటే వా- మా చూపులు వాళ్ళకి గుచ్చుకుంటా, వాళ్ళకి తెలుస్తుంది మేము చూస్తున్నామని. బట్ వాళ్ళు చూస్తున్నారు లేదో మేము నోటీస్ చేయలేము అన్నమాట ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు టూ రెండు ఆ, ఒకేసారి రెండు వైపులా చూడగలరు అనమాట. ఇలా చూడగలరు, ఇలా చూడగలరు.
కళ్ళు ఇట్లా పెట్టుకుని అటు చూడగలరా?
మేమంటే ఓ, ఆ వేరే వేరే
సరే, ఎలా ఎలా వాక్ చేస్తారు మళ్ళీ ఒకసారి? ఇంకా
అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయిలను చూడంగానే అమ్మాయిల వాకింగ్ స్టైల్ ఎలా ఉంటుంది?
మ్మ్,
వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది?
ఇలా చూసుకుంటా సిగ్గుపడతా నడుస్తారు అంతే. ఇంక నాకు అంతకంటే రాదు.
అంతే, that's all.
సరే, అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు కదా, అది వచ్చా మీకు చేయడం?
క్యాట్ వాక్.
జస్ట్ క్యాజువల్ గా ట్రై చేయండి. చలో.
కాళ్ళు అడుగుతున్నాయి, జారుతుందేమో.
Over action చేస్తా, over action, over action.
Cat walk just చలో.
వేరే టాస్క్ ఇవ్వండి, ఇది వర్కౌట్.
వర్కౌట్ అవుతా సుభాష్.
సరే, వర్కౌట్ అవ్వదా? ఓకే. నార్మల్గా అబ్బాయిలు అమ్మాయిలకి అంటే గర్ల్ ఫ్రెండ్స్కి చెప్పే అబద్ధాలు ఏంటి?
ఏదో తేడాగా ఉందేంటి?
నేను సింగిల్గా అన్నాను చెప్తారు ఫస్ట్. నువ్వు తప్ప ఎవరు ఇంతకుముందు లవ్ చేయలేదను, ఒకవేళ లవ్లో ఉంటే అట్లా చెప్తారు. నిన్ను తప్ప వేరే వాళ్ళని చూడని ఫేక్ ప్రామిసులు చేస్తారు, అది అబద్ధం.
అబ- అబ్బాయిలు చెప్పే ఫేక్ ఫేక్ ప్రామిసెస్ అబ్బాయిలు ఎక్కువ చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అబ్బాయిలు ఎక్కువ చేస్తారని చెప్పలేదు.
లేదు లేదు, అబ్బాయిలు చెప్పే అబద్ధాలు అని అడిగాను నేను.
సింగిల్గా అన్నని చెప్తారు మోస్ట్లీ, అది అబద్ధం.
అబద్ధం. ఇంకా?
ఇంకా నిన్ను తప్ప నేను ఎవరిని చూడలేదు అంటారు.
ఇంకా ఆగండి.
ఇప్పుడు మేమైనా అదే చెప్తాం అనుకోండి, అది వేరే విషయం.
ఇంకా?
అంతే ప్రస్తుతానికి.
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఏంటి?
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు
బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువగా చెప్పే అబద్ధాలు.
నేను నీ ఒక్కరితో చాట్ చేస్తున్నా అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ ఈ- ఈ కాలంలో అందరూ నలుగురు ఐదుగురితో చాటింగ్ చేస్తున్నారు, అది వేరే విషయం.
ఆ, ఇంకా?
అందరూ లేరు, మళ్ళీ ఇది కాంట్రవర్సీ అవుతుంది.
అంటే ఎస్.
అందరూ ఏం లేరు, కొంతమంది, ఒక కొంతమంది కొంత పర్సెంట్ వరకే అంతే.
ఆ, సరే, చెప్పిన ఆన్సర్ చెప్పారు కదా మీరు. చెప్పిన ఆల్ఫాబెట్స్లో ఏ లెటర్ ఫ్లై చేస్తుంది? బి. బి. ఓకేనా?
ఓహో, హనీ బీ.
प्यारी समझ गई।
Okay, thank you.
Thank.